శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే మీకు ఇంకొక మొక్క చూపిస్తున్నానండి. రోజు మొక్క పెడుతున్నాను కదా, నా దగ్గర ఉన్న వెరైటీలు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెంత్ తక్కువలో పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఎందుకంటే మొక్కలు పెట్టుకోవాలని అందరికీ అనిపిస్తుంది, కానీ మరి ఉన్న ప్లేస్లోనే కొంచెం ఇలా విలువైన మొక్కలు పెట్టుకున్నాం అనుకో మనకి ఆనందమే కదండి. ఈ మిరియాలు అయితే ఇప్పుడు కాయలేదనుకోండి, చిన్న రప్ప కొనుక్కుని పట్టుకొచ్చి పెట్టాను. అయితే ఇది కొంచెం మొక్కగా ఉండగా కూడా గుత్తులు గుత్తులు చూపిస్తూ ఉన్నారు. మరి అలా ఉండగా కాసేస్తుందేమో నాకు తెలియదు. ఇదైతే చాలా ఎదిగిందండి, చిన్నది తెచ్చుకున్నాను నేను, ఎదిగింది. ఇంకా అయితే కాపు రాలేదు, రెండు సంవత్సరాలు పూర్తవుతుందండి. చక్కగా నేను మరి బాగా వచ్చేస్తుందండి. దీనికి పాకే అవకాశం లేదనమాట. లేదని చెప్పి నేను కట్ చేసేస్తూ ఉంటాను. తర్వాత ఎవరికన్నా నేను ఎందులోన్నా పెడితే మళ్ళీ మొలిసిపోతూ ఉంటుందండి. ఎలానంటే దీనికి ఇదిగో ఈ రూట్స్ ఉన్నాయి చూసారా, ఇదిగో ఇది ఇక్కడికి ఇలా తెంపేసి పెట్టేసామనుకోండి మట్టిలో, చక్కగా అది మొక్క వచ్చేస్తుంది అనమాట. ఇది రెండు కలిపి ఉన్నాయండి. ఇది మిరియాల మొక్క, ఇది ఇదేమో తమలపాకు, ఇది తమలపాకు అండి. ఇదిగో రెండు, అంటే ఇది రెండు ఇందులో కలిపిన కాదు, తమలపాకు ఎక్కడో ఉందండి. మొత్తం అన్ని మొక్కలకి కూడా అక్కడక్కడక్కడ పాకేసి అన్ని మొక్కల్లోనే ఉంటుందన్నమాట. చక్కగా ఇదైతే ఇది చూసారు తమలపాకు, ఇది మిరియాలు. మిరియాలు స్ట్రాంగ్గా ఉంటుందండి ఆకు, తమలపాకు కొంచెం ఇదిగో నాజుగ్గా ఉంటుంది అనమాట. అయితే ఇచ్చే పోషకాలకి బలంగానే ఉంటుందనుకోండి. మనం పెట్టుకునేటప్పుడు మొక్కలు చక్కగా చూసుకుని మనకి అయితే ఇలాగ ఇలాచి అని, ఇలా నా మిరియాలని, లవంగం, అలానే మారేటు బిల్వం, అలాగే మహాబిల్వం, అలా రకరకాలు నాకు అక్కడ ఇది కొత్తగా అనిపించిన మొక్కల్లా తెచ్చుకుని పెట్టుకోవడం అయితే జరిగింది. ఏదో అలా పోషిస్తూ ఉన్నానండి. మొక్కలు కూడా మన ఇంట్లో ఉన్నాయన్న ఆనందమే తప్ప ఇందులో ఇంకోటి అని ఏమీ కాదు. ఆనందమే కాదండి, ఆరోగ్యం. ఆరోగ్యమే కాదు, ఇంటికి దిష్టి కూడా ఉండదు. ఇలా మొక్కలు వచ్చేవనుకోండి మనకు మనసు ఎలాగో ఉందనుకో, ఈ మొక్కలు చూసుకుంటూ ఉంటే ఫలానా అప్పుడు ఈ మొక్క పెడితే ఇప్పుడు ఇలా అయింది కదా, ఈ పువ్వులు పోతుంది కదా, ఈ కాయలు కాస్తుంది కదా, ఇదేనండి. ఇదే ఆలోచనలు వచ్చి ఇందులోకి వెళ్ళిపోతుంది మనసు, ఈ గ్రీన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అది చాలా అనుభవం అనమాట నాకు. అయితే ఉన్న మొక్కలు కొంచెమైనా ఈ కొంచెం మొక్కలు కూడా అన్ని రకాలు ఉన్నాయండి నా దగ్గర. అన్నీ ఉన్నాయంటే మళ్ళీ అభివృద్ధి అవని అనుకోండి, ఒకటో రెండో పిల్లలు పెట్టింది అనుకో, అది కూడా నేను ఇస్తూ ఉంటాను, ఎవరికన్నా ఒకటి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. మరి వాళ్ళు కూడా పెట్టుకుంటారు కదండి చక్కగా. ఏం కదండి, ఇదిగో చిన్నది ఎర్ర డబ్బా చూసారు కదా, ఇది చెత్తబుట్ట, అందులో పెట్టాను. చిన్నది రబ్బా, దానికి సపోర్ట్ ఇచ్చాను అనమాట అండి. కర్రలో దీనికి లోపల కర్రలు సపోర్ట్ ఇచ్చాను అనమాట. ఇదిగోండి కర్ర. అయితే చాలా బాగా ఎదుగుతుంది, కానీ కాయలు కాస్తుందిలేండి. ఇదిగో చూసారా ఇలా రూట్స్ ఇలాగా ఇలా ఉంటాయన్నమాట. ఈ తమలపాకు అయినా అంతేనండి, పెట్టేయచ్చు మనం మట్టిలోని. ఈ ఏరున్న కాడ మొక్క తీసి పెట్టేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇది మిరియాల మొక్క. మిరియాల మొక్క కూడా మన ఇంట్లో ఉందంటే ఆనందమే కదండి. చక్కగా ఇలాంటి మొక్కలు కూడా గార్డెన్ పెట్టుకున్న వాళ్ళు మిరియాల మొక్కని, లవంగం మొక్కని ఉండటం వల్ల ఆ ఘాటుకి కొన్ని చీడపీడలు ఉండవు అన్నమాట అండి. చక్కగా ఇలాంటి మొక్కలు కూడా పెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు అన్నీ లభించేస్తున్నాయి కదా చక్కగా. చూసారా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.